మిల్క్ బ్యూటీ తమన్నా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన గ్లామర్ నటనతో ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. తమన్నా తెలుగులో స్టార్ హీరోల అందరి సరసన నటించి ఎన్నో సూపర్ హిట్లు తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం ఈ భామకి టాలీవుడ్లో ఆఫర్స్ తగ్గడంతో ఈ భామ వరుసగా స్పెషల్ సాంగ్స్తో తన వెబ్ సిరీస్లో ఎంతగానో ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ భామ ప్రధాన పాత్రలో నటించిన బ్యాక్ సినిమా రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ సుందర్ తెరకెక్కించిన ఈ సినిమా ప్రేక్షకులను అంతగా మెప్పించలేదు. ఈ సినిమాలో క్యూట్ బ్యూటీ రాశిఖన్నా కూడా ముఖ్య పాత్రలో నటించింది. ఈ సినిమాలో వీరిద్దరూ చేసిన స్పెషల్ సాంగ్ సూపర్ హిట్ అయింది. ఇటీవల తమన్నా వరుసగా స్పెషల్ సాంగ్స్తో అదరగొడుతుంది. అయితే తమన్నా బాలీవుడ్లో నటించిన web series love stories 2 గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సిరీస్తోనే తమన్నా మొదటిసారి తన నో ముద్దు నిబంధన బ్రేక్ చేసింది. ఈ సిరీస్లో తమన్నా ముద్దు సన్నివేశాల్లో రెచ్చిపోయి నటించింది. ఈ సిరీస్తో తనతో కలిసి నటించిన విజయ్ వర్మతో రిలేషన్లో ఉన్నట్లు ఆమె ప్రకటించింది. అయితే తాజాగా తమన్నా ఇంటిమేట్ సీన్స్లో నటించిన మేల్ యాక్టర్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. అలాంటి సీన్స్లో ఫీమేల్ యాక్టర్ కంటే మేల్ యాక్టర్ ఎక్కువ ఇబ్బంది పడతారని ఆమె తెలిపింది. రొమాంటిక్ సీన్స్లో తన పార్ట్నర్కు ఇబ్బంది పడకుండా వండుకుంటూ, చేసుకుంటూ నటించాలి. అందుకే మేల్ యాక్టర్ అలాంటి సీన్స్లో కాస్త ఇబ్బంది పడతారని ఆమె తెలిపింది.